Hi, this is Durga Sriram, Bigg Boss analyst. సోమవారం నాడు ఎపిసోడు అసలు కొద్దిగా సెన్సేషన్ అయింది. ఎందుకంటే మామూలుగా నామినేషన్లు వాళ్ళలో వాళ్ళు, కంటెస్టెంట్లు వాళ్ళలో వాళ్ళు నామినేషన్ చేసుకుని వాళ్ళలో వాళ్ళు అలా జరిగింది ఇలా జరిగింది, మొన్న నువ్వు అలా చేసావు, మొన్న నిన్న ఇలా చేసావు, నువ్వు ఆ విషయంలో ఏదో పప్పులో ఉప్పు తక్కువ వేసావు, ఏదో కూరలో కారం వేసావు, ఇలాంటివన్నీ చెప్పుకుని వాళ్ళు ఇంకా ఇన్ని రోజులు అయిపోయిన తర్వాత పెద్దగా కారణాలు ఉండవు. చివరికి అలాంటి సిల్లి కారణాలు చెప్పి నామినేషన్ చేసుకునే పరిస్థితి వచ్చేసిన తర్వాత ఇప్పుడు వాళ్ళలో వాళ్ళకి కాకుండా ఆల్రెడీ అక్కడ హౌస్లో ఉండి బయటికి వెళ్ళిపోయి వీళ్ళు హౌస్లో ఉన్నప్పుడు వీళ్ళు ఎలా ఉంటారు, ఏం చేస్తారు, ఇవన్నీ చూసి మళ్ళీ బయటికి వెళ్ళిన తర్వాత ఎలిమినేట్ అయిపోయి బయటికి వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి కూడా వీళ్ళు ఎలా బిహేవ్ చేస్తున్నారు అంటే వీళ్ళు హౌస్లో ఉండగా వీళ్ళ గురించి వాళ్ళు ఎలా మాట్లాడేవాళ్ళు, ఎంత ఇదిగా ఉండేవాళ్ళు, వీళ్ళు బయటికి వెళ్ళిపోయిన తర్వాత ఎలా మాట్లాడారు వాళ్ళ గురించి అవి కూడా తెలిసి బయట ఆడియన్స్ వీళ్ళ గురించి ఏమనుకుంటున్నారు ఇవన్నీ తెలిసిన ఆల్రెడీ ఎలిమినేటెడ్ కంటెస్టెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళని తీసుకొచ్చి ఒక్కొక్కరితో నామినేషన్స్ చేసే ప్రక్రియ నిజంగా సక్సెస్ అయ్యింది నిన్న. అందులో కూడా ముఖ్యంగా సోనియా నామినేషన్ నిజంగా రచ్చ రచ్చ చేసింది. నిజంగా ఎక్స్పెక్ట్ చేయని లాగా సోనియా నామినేషన్ అనేది నిన్న జరిగింది. దాంట్లో షాకే, లోపల హౌస్లో ఉన్న వాళ్ళు మాత్రం షాక్. ఎందుకంటే ఆ నిఖిల్ మీద ఏదైతే నామినేషన్ చేస్తుందని బహుశా ఎవరు ఊహించుండరు, సోనియా నిఖిల్ మీద నామినేషన్ చేస్తుంది. సరే, ప్రేరణ మీద ప్రేరణ నామినేషన్ చేసింది, సరే కొన్ని కారణాలు చెప్పింది, ప్రేరణ అవన్నీ ఒప్పుకోలేదు. సరే ఎలాగే ఎవరు చెప్పినా కూడా వాళ్ళు ఇలాగా అనుకున్నాం అలాగా అనుకున్నాం వాళ్ళు ఏదో చెప్తారు. కానీ అది అయిపోయిన తర్వాత నిఖిల్ నామినేషన్ విషయంలో ఏదైతే నిఖిల్ ఒక పక్కన యష్మితోటి కొంచెం క్లోజ్గా ఉన్నట్లాగా చాలా రోజులు ఉండి మళ్ళీ తర్వాత కొన్నాళ్ళు మాట్లాడడం మానేసి మళ్ళీ తర్వాత మాట్లాడుతూ ఇవన్నీ జరగడం, వీటన్నిటిలో కూడా అసలు నువ్వు ఆ అమ్మాయి యొక్క ఎమోషన్స్ నువ్వు అసలు పట్టించుకోలేదు అన్నది పాయింట్ని తీసుకుని సోనియా నామినేషన్ చేస్తుందని ఎవరో ఊహించరు. అందులో యష్మికి తెలియకుండా సోనియా గురించి యష్మి గురించి నిఖిల్ ఏదైతే పృథ్వీతో మాట్లాడడం కానీ లేదంటే రోహిణితో మాట్లాడడం కానీ ఇవన్నీ యష్మికి తెలియవు, బయట నుంచి చూసేవాళ్ళకి తెలుస్తాయి. బయట నుంచి చూసొచ్చిన సోనియా ఇవన్నీ చెప్పేసరికి అసలు ఇంకా అసలు యష్మి పాపం బరస్ట్ అయిపోయింది. నా పరిస్థితి ఏంటంత దారుణంగా అయిపోయింది అని చాలా బరస్ట్ అయిపోయింది. నేనేదో కొంచెం అట్రాక్ట్ అయినందుకు ఇంత బ్యాడ్ అయిపోయాను నేనని పాపం అమ్మాయి చాలా ఇంకా హట్ అయిపోయే పరిస్థితి. నువ్వు అలా ఎందుకు మాట్లాడావని వాళ్ళు నిఖిల్కిను తర్వాత యష్మికి మధ్య కూడా కొంచెం బాగా వర్డ్స్ ఎక్స్చేంజ్ అయినాయి. తర్వాత సోనియా వెళ్ళిపోయిన తర్వాత కూడా అసలు నువ్వు ఎందుకు అలా మాట్లాడావు, నేనే ఎందుకు నన్ను ఇంత లాగా బ్యాడ్ చేసావంటే నువ్వు బ్యాడ్ అవ్వడం కాదు తల్లి, నేను బ్యాడ్ అవుతున్నాను మొత్తం మీద అని చెప్పి నిఖిల్ బాధపడడం. అంటే ఎంత చాలా సున్నితంగా ఉంటాయి కొన్ని విషయాలు. అలాంటి సున్నితమైన విషయాల్లో సరైన డెసిషన్ తీసుకోకుండా ఏదో ఆ అమ్మాయిని యాక్చువల్గా నిఖిల్ మనకి మామూలుగా చూస్తే ఏంటంటే ఈ ప్రేమ వ్యవహారాల్లో కొంచెం సున్నితంగా వ్యవహరించాల్సి వస్తుంది, అవతల వాళ్ళు బాధపడతారేమో అన్న ఇది కూడా ఉంటుంది. అయితే ఓపెన్గా చెప్పాల్సిన సందర్భాల్లో ఓపెన్ చెప్పాల్సి వస్తుంది. ఆ రెండింటికి మధ్య బ్యాలెన్స్ చేయలేకపోతే ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. నిఖిల్ ఇప్పుడు అదే ప్రాబ్లంలో ఉన్నాడు. యాక్చువల్గా మనం మామూలుగా ఆలోచిస్తే కూడా ఒక ఆడపిల్ల నేను నిన్ను ఇష్టపడుతున్నానని చెప్పినప్పుడు చీ అవతల పోని ఎవరు అనలేరు కదా, అదే నిఖిల్ పరిస్థితి. కానీ అలాగని చెప్పి అతను ఏం చేశాడు, ఆ అమ్మాయితో మాట్లాడకుండా పక్క వాళ్ళతో మాట్లాడాడు. అరే యష్మి ఇలా ఉంది అలా ఉంది, ఇలా మాట్లాడుతుంది అలా మాట్లాడుతుంది, నాకేమో ఆ ఫీలింగ్ లేవు అని చెప్పి పక్క వాళ్ళతో మాట్లాడాడు. ఆ పక్క వాళ్ళతో మాట్లాడేసరికి అసలు ఈ ప్రాబ్లమ్స్ అన్నీ మరి అతను కూడా ఎక్కడో దగ్గర మరి లోపల ఉన్నదంతా బయటికి కక్కాలి కదా, అతని బాధేమో పక్కాలి, ఎందుకంటే అతనికి బయట వేరే రిలేషన్ ఉంది ఆల్రెడీ, అది ఆల్రెడీ బ్రేకప్ అయిపోయి ప్యాచ్ చేయలేని పరిస్థితుల్లో ఉన్న వ్యక్తి మళ్ళీ ఎప్పటికప్పటికి నేను ప్యాచప్ చేసుకోగలుగుతానా లేదా అన్న డౌట్లో ఉన్న వ్యక్తి అతను హౌస్లో ఉన్నప్పుడు అతన్ని ఇంకొక అమ్మాయి వచ్చి I love you చెప్తే మళ్ళీ ఆల్రెడీ ఒక అమ్మాయి మనసుని నేను బాధ పెట్టాను, బ్రేకప్ దాకా వచ్చేసింది మా పరిస్థితి, మళ్ళీ ఈ అమ్మాయిని హర్ట్ చేయలేమన్న ఉద్దేశంతో బహుశా నిఖిల్ అలా చేశాడేమో నేను అనుకుంటాను. ఎందుకంటే జనరల్గా అందరికీ తెలుస్తుంది ఇలాంటి సున్నిత వ్యవహారాల్లో మరీ కట్తోడుగా చెప్పేలేరు. సో అది నిఖిల్కి నిన్న ప్రాబ్లం అయిపోయింది, అది ఇంకా హట్ అయిపోయింది, ఇప్పుడు యష్మికి ఇంకా హట్ అయిపోయింది. సో మొత్తం వ్యవహారంలో సరే తర్వాత మళ్ళీ ఇద్దరు కాస్త కాస్త ప్యాచప్ చేసుకున్నారు అనుకోండి, ఇద్దరు తర్వాత మాట్లాడుకుని ఇద్దరు మాట్లాడుకుంటే అప్పటికి చెప్తుంది నేను బ్యాడ్ అయిపోయాను రా నీ వల్ల, నాకేమి నీ మీద అంతా ఏమీ లేదు, ఏదో నాకు ఒక రోజు కళ వచ్చింది, ఆ కళ వచ్చింది కాబట్టి కొంచెం ఆ కళ గురించి నీ మీద మాట్లాడాను, నువ్వు కూడా కొంచెం ఇలాంటిది ఏది లేదని అప్పుడే చెప్పేసి ఉంటే అప్పుడే కట్ అయిపోయేది, అలా చెప్పలేదు కాబట్టి నేను కొంచెం ముందుకు వచ్చాను, అంతేగాని నువ్వు లేకపోతే నేను పడి చచ్చిపోతాను, నీ మీద పడి చచ్చిపోతున్నానని కానీ నువ్వు లేకపోతే నేను చచ్చిపోతాను అంత సీన్ లేదని చెప్పి ఆ అమ్మాయి చెప్పడం, నాకు కూడా అదే పరిస్థితి, నీకు చెప్పలేను అని చెప్పి అతను మొత్తానికి వాళ్ళిద్దరి మధ్య కూడా సరే వాళ్ళకి ఇప్పటికిప్పుడు ప్యాచప్ అవ్వకపోయినా కూడా 1-2 రోజుల్లో వాళ్ళిద్దరు అడ్జస్ట్ అయిపోతారు. కానీ ఈ ఏదైతే ఈ నామినేషన్ అనేది ఉందో ఆ నామినేషన్ మాత్రం నిన్న పెద్ద సెన్సేషన్ అయింది. తర్వాత బేబక్క వచ్చింది, బేబక్క వచ్చి బేబక్క నామినేషన్, కానీ బేబక్క నామినేషన్ నాకైతే నచ్చలేదు. ఎందుకు కారణం అని చెప్తా, ఎందుకంటే ఆ అమ్మాయిని అసలు వీళ్ళందరినీ తీసుకొచ్చింది ఎందుకంటే మీరు హౌస్లో ఉన్నప్పుడు మీరు వాళ్ళు మీతో ఎలా ఉన్నారు, మిగతా వాళ్ళందరితో ఎలా ఉన్నారు చూశారు. తర్వాత మీరు హౌస్లోంచి బయటకు వచ్చేసిన తర్వాత మీ గురించి ఏమన్నా మాట్లాడారు ఏంటి అన్నీ కూడా మీరు చూశారు. అది కాకుండా ఇన్ని రోజుల నుంచి కూడా వీళ్ళ ట్రావెలింగ్లో వాళ్ళ ట్రావెలింగ్ అంతా మీరు చూస్తున్నారు. వీటన్నిటినీ కలిపి నామినేషన్ చేస్తారన్న ఉద్దేశంతో వాళ్ళని పంపిస్తే బేబక్క మళ్ళీ పాతవన్నీ చెప్పి నువ్వు నన్ను పృథ్వీని నామినేట్ చేసి, నువ్వు ఆ రోజు నన్ను అలా చేసావు, నువ్వు నన్ను అలా అలా మాట్లాడావు, నువ్వు ఎందుకు పనికిరావు, నువ్వు ఆడడానికి పనికిరావు అని అప్పుడు మాట్లాడావు అని చెప్పి నామినేషన్. ఆ నామినేషన్లు అన్నీ అప్పుడే అయిపోయినాయి కదా.
మళ్ళీ ఇన్ని రోజుల తర్వాత వచ్చి మళ్ళీ అదే నామినేషన్ చేస్తే దానికి వాల్యూ ఏముంటుంది? సేమ్ అదే నిఖిల్ మీద కూడా సేమ్ అదే అలాగే నామినేట్ చేసింది. నువ్వు ఆ రోజు నాకు సపోర్ట్ చేయలేదు, కుక్కర్ వాళ్ళ ప్రాబ్లం వస్తే నీకు తెలుసు అది కుక్కర్ వాళ్ళ ప్రాబ్లం అని, కానీ నువ్వు నాకు సపోర్ట్ చేయలేదు, నువ్వు నాకు సపోర్ట్ చేయకపోవడం వల్ల నేను బయటికి వెళ్ళిపోయానని మళ్ళీ అదే పట్టుకుని ఆ నామినేషన్, అప్పుడు చేయవలసిన నామినేషన్ అన్నీ తీసుకొచ్చి ఇన్ని వారాల తర్వాత ఇప్పుడు నామినేషన్ చేస్తే ఆవిడని తీసుకొచ్చిన వాల్యూ లేదు. ఆవిడ తీసుకొచ్చినందుకు ఈ మొత్తం ట్రావెలింగ్ ఆవిడ ఉన్నప్పుడుది, ఆవిడ వెళ్ళిపోయిన తర్వాత మొత్తం ట్రావెలింగ్ అంతా చూసి నామినేట్ చేయమని చెప్తే మళ్ళీ ఆవిడ అక్కడే ఉండిపోయింది. సో ఆ నామినేషన్కి ఏం వాల్యూ లేదు, బేబక్క చేసిన నామినేషన్కి ఏం వాల్యూ లేదు, అసలు పాయింటే లేదు. ఆవిడ చెప్పిన దాంట్లో పాయింట్లే కాదు అవి, ఎందుకంటే అప్పుడు అవన్నీ అయిపోయిన పాయింట్లు. సో ఆ పాత చింతకాయ పచ్చడి మళ్ళీ తవి మళ్ళీ నామినేషన్ చేయడం కరెక్ట్ కాదు. తర్వాత ఇప్పుడు భాష వచ్చాడు, ఖాదర్ భాష. అతను చేసిన నామినేషన్ పర్ఫెక్ట్గా ఉన్నాయి. మీరు గ్రూప్గా ఆడుతున్నారు, ఇది బయట ఎస్టాబ్లిష్ అయిపోయింది అని మొహమాటం లేకుండా ఓపెన్గా చెప్పేశాడు. అసలు అంత ఓపెన్గా చెప్పడం సరే, ఇక లాస్ట్కి వచ్చేసరికి బిగ్ బాస్ కూడా యాక్సెప్ట్ చేసి ఉంటారేమో, ఎందుకంటే బయట ఏం జరుగుతుంది అనేది కూడా చెప్పాడు అతను. అది ప్రేరణ విషయంలో చెప్పాడు, ప్రేరణకి కరెక్ట్ కారణాలన్నీ చెప్పాడు. నువ్వు అప్పుడు అలా చేసావు, ఇప్పుడు ఇలా చేసావు, ఇప్పుడు ఇలా చేసావు, సో మీరు గ్రూప్గా ఆడుతున్నారు అని చెప్పి మళ్ళీ యష్మి అంటే అతనికి మామూలుగా కూడా ఇంట్రెస్ట్ అంటే మీన్ మంచి ఒపీనియన్ ఉంది, ఫ్రెండ్స్ అలాగే అందరితోటి ఫ్రెండ్లీగానే ఉన్నాడు అతను, ఏమి ఎవరితోటి ఇబ్బంది పడలా, ఒక్క సోనియాతో తప్ప ఇంకెవరితో ఇబ్బంది పడలా అతను. సో మీ యష్మిని కూడా ఫ్రెండ్స్ ఫ్రెండ్సే ప్యాకెట్ ప్యాకెట్ అని చెప్పి మళ్ళీ ఓకే అంటే ఓకే అనుకున్నారు. మళ్ళీ యష్మికి కూడా చెప్పాడు, నువ్వు పలానాప్పుడు పలానాలాగా మాట్లాడావు, పలానాప్పుడు పలానాలాగా మాట్లాడావు, నాకు అసలు గ్రూపిజం లేదు అని చెప్పావు, గ్రూపిజం లేదు అని చెప్పిన దాన్ని నువ్వు ఆ తర్వాత ఒక్కసారి కూడా ప్రేరణ నామినేట్ చేయలేదు, ప్రేరణ అంటే నాకు ప్రత్యేకమైన ఏది లేదు అని చెప్పిన దాన్ని నువ్వు ఒక్కసారి కూడా నామినేట్ చేయలేదు, కానీ అలాంటి కారణాలతోనే వేరే వాళ్ళని నామినేట్ చేసావు, సో మీరు గ్రూపుగా ఆడుతున్నారు అన్నది బయట ఎస్టాబ్లిష్ అయిపోయింది అని చెప్పాడు. ఇది అతను నామినేషన్ చేయడం అన్నీ పక్కన పెట్టేస్తే ఈ గ్రూపుగా ఆడడం ఏదైతే ఉందో అది బయట ఎస్టాబ్లిష్ అయిపోయింది అని చెప్పి చేసింది. యష్మి తీసుకుంటా తీసుకోదా, తీసుకుంది నన్ను అయితే ఓకే అని చెప్పింది. ఇది వాళ్ళు సీరియస్గా తీసుకుంటారా తీసుకోరా. అది ఇంకొక మాట కూడా చెప్పాడు, మీరు గ్రూపుగా ఆడడం వల్ల బాగా ఆడుతున్న నిఖిల్కి ఎఫెక్ట్ పడుతుందని కూడా ఓపెన్గా చెప్పేశాడు. నేను ఎప్పటి నుంచో చెప్తున్నా, ఈ కర్ణాటక గ్రూపుగా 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 ఆడడం వల్ల ఇటు ఆటకి నష్టం జరుగుతుంది, అటు లోపల నాన్ కన్నడ కంటెస్టెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నష్టం జరుగుతుంది అని మొత్తం బిగ్ బాస్కే నష్టం జరుగుతుంది దీనివల్ల అని చెప్పాను. అది కాకుండా నిఖిల్ కూడా నష్టపోతున్నాడని చెప్పాను. ఇప్పుడు అదే మాటని ఇప్పుడు ఖాదర్ భాష వచ్చి మొత్తం ఓపెన్గా చెప్పాడు, మీరందరూ కలిసి గ్రూప్గా ఆడడం వల్ల బాగా ఆడుతున్న నిఖిల్కి కూడా ఆ ఎఫెక్ట్ పడుతుంది అని చెప్పాడు. ఇంత చెప్పిన తర్వాత కూడా మరి వాళ్ళు సరిదిద్దుకోకపోతే ఏ వాళ్ళ కర్మ.
మనం ఏం చేయలేం. సో అంత బాగా ఇది ఈ వీళ్ళు బయట నుంచి చూసి వచ్చిన వాళ్ళు, ఆల్రెడీ వీళ్ళని ఇంట్లో ఉండి చూసిన వాళ్ళు, మళ్ళీ బయటికి వెళ్ళి అంతా చూసిన వాళ్ళు వచ్చి నామినేట్ చేయడం అయితే ఏదవుతుందో ఇది చాలా సక్సెస్ అవుతుంది ఖచ్చితంగా. ఈ నామినేషన్ ప్రక్రియ ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. మళ్ళీ రేపు మళ్ళా మణికంఠ వస్తున్నాడు, తర్వాత మిగతా వాళ్ళందరూ వస్తున్నారు కాబట్టి వాళ్ళు ఏమైనా నామినేషన్ చేస్తారు, వాళ్ళు కూడా పాత నామినేషన్లే. మళ్ళీ ఆయన పృథ్వీని నామినేట్ చేసినట్టున్నాడు మణికంఠ. మళ్ళీ పాతవి చెప్తే మాత్రం కరెక్ట్గా ఉండదు. కాకపోతే ఇప్పుడు మొత్తం ఓవరాల్గా నామినేషన్ చేయాలి తప్ప పాత కథలన్నీ చెప్పి నామినేట్ చేస్తే అది వర్కౌట్ అవ్వదు. సో ఓవరాల్గా ఈ మొత్తం ఈ ఎపిసోడ్ వల్ల ఏంటంటే వీళ్ళకి బయట ఏం జరుగుతోంది, లోపల ఏం జరుగుతోందో చూస్తున్నారు. ఇప్పుడు బయట కూడా వీళ్ళ గురించి ఏం జరుగుతుంది అన్నది కూడా క్లారిటీ వచ్చే, ఆల్రెడీ మొన్న వారం చాలామంది వచ్చి ఫ్రెండ్స్ రూపంలో వచ్చి వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ ఇంట్లో వాళ్ళు వచ్చి ఫీడ్బ్యాక్ ఇచ్చి వెళ్ళారు. ఇప్పుడు వీళ్ళు వచ్చి ఎలిమినేట్ అయిపోయిన కంటెస్టెంట్స్ వచ్చి చాలా క్లియర్గా ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు. ఎంత ఫీడ్బ్యాక్ ఇచ్చిన తర్వాత కూడా వీళ్ళంతా గ్రూపులుగా ఆడతాం ఇవన్నీ అంటే మాత్రం ఖచ్చితంగా నష్టపోతారు. మరి ఒక్క విష్ణుప్రియ మాత్రం ఎవరన్నీ చెప్పినా కూడా తీసుకోదనుకోండి, ఆవిడకి బుర్రకి ఎక్కే అవకాశం లేదు. సో అది తప్ప ఆవిడ తప్ప మిగతా వాళ్ళందరూ కూడా దీన్ని మొత్తం కూడా తెలుసుకునే అవకాశం ఉంది ఏం జరుగుతుందని. ఇంకొకటి ఏంటంటే వీళ్ళు రావడం వల్ల కొన్ని ఇంట్లో వాళ్ళకి తెలియని విషయాలన్నీ తెలుస్తున్నాయి. యష్మికి తెలియని విషయాలన్నీ కూడా యష్మికి తెలియకుండా నిఖిల్ మాట్లాడిన విషయాలన్నీ కూడా ఇప్పుడు యష్మికి తెలిసినాయి. అలాగే నిఖిల్ వాళ్ళు ఈ టేస్టీ తేజ గురించి మాట్లాడుకున్న విషయాలన్నీ కూడా ఆ మొత్తం ఈ డిస్కషన్లో వచ్చినాయి. టేస్టీ తేజ కూడా నా గురించి వీళ్ళు ఎట్లా మాట్లాడుకున్నారా, ఓ నాకు తెలియలేదే, నాకు కొత్త విషయాలు తెలుస్తున్నాయని చెప్పి అతను కూడా ఆశ్చర్యపోయాడు. ఎందుకంటే అవన్నీ మాట్లాడింది సోనియా వచ్చి, సోనియా అతన్ని కూడా టేస్టీ తేజ కూడా ఈడు వాడని మాట్లాడి, సార్ నేను ఈడు వాడు అంటున్నాను బాధపడకండి అంటే కూడా లేదు లేదండి మీరు చెప్పింది కరెక్ట్, మీరు మాట్లాడుతున్న వాటి వల్ల నాకు చాలా విషయాలు తెలుస్తున్నాయి, కొత్త విషయాలు తెలుస్తున్నాయి అన్నాడు టేస్టీ తేజ. సో దీనివల్ల మొత్తం అందరికీ కూడా ఒక పిక్చర్ అనేది ఈ మొత్తం నామినేషన్ ప్రక్రియ అయిపోయేసరికి మొత్తం అసలు ఇంట్లో ఏం జరుగుతోంది, బయట ఏం జరుగుతోంది, మనకు తెలియకుండా ఇంట్లో ఏం జరిగింది, ఇవన్నీ కూడా అందరికీ ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి రాబోయే 3-4 వారాలు కూడా మంచి ఇంట్రెస్టింగ్గా బిగ్ బాస్ నడిచే అవకాశం ఉంది. సో మిగతా వాళ్ళు వచ్చేవాళ్ళు కూడా కరెక్ట్గా కనుక నామినేషన్లు బేబక్కలాగా చేయకుండా కరెక్ట్గా నామినేషన్లు కనుక చేస్తే మాత్రం, మంచి ఫీడ్బ్యాక్ ఇస్తే మాత్రం మొత్తం ఉన్న కంటెస్టెంట్ అందరికీ కూడా వాస్తవ పరిస్థితి ఏంటి, బయట ఏం జరుగుతుంది, వాస్తవ పరిస్థితి ఏంటి, ఇంట్లో మనకు తెలియకుండా ఏం జరిగింది, వాస్తవ పరిస్థితి ఏంటి, మనం మంచోళ్ళు అనుకున్న వాళ్ళు మన గురించి వెనకాల ఏం మాట్లాడుకున్నారు, మనం మన వాళ్ళు అనుకున్న వాళ్ళు మన చెడ్డాలు అనుకున్న వాళ్ళు మన గురించి ఎంత సపోర్ట్గా పక్కన మాట్లాడారు, ఇవన్నీ కూడా తెలుస్తాయి. ఆ ఫీడ్బ్యాక్ అంతా వస్తుంది. ఇంట్లో ఉంటూనే ఇంట్లో వీళ్ళకి తెలియకుండా జరిగిన విషయాలన్నీ వాళ్ళకి తెలుస్తాయి, బయట ఆడియన్స్ ఏమనుకుంటున్నారో వాళ్ళకి తెలుస్తుంది.
సో మొత్తం పిక్చర్ వస్తుంది కాబట్టి రాబోయే 3-4 వారాల్లో ఎలా ఆడాలన్న ఒక క్లారిటీ అందరికీ వచ్చే అవకాశం ఉంది. ఈ నామినేషన్ ప్రక్రియ బిగ్ బాస్ చేయడం అనేది చాలా బాగుంది. సో ఈ స్టైల్లో అంటే పాత వాళ్ళని తీసుకొచ్చి చేసే స్టైల్లో నామినేషన్ ప్రక్రియ అనేది చాలా మంచి ఆలోచన, బాగుంది. సో ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ అభిప్రాయాలు ఏంటో కూడా చెప్పండి. అట్ the same time ఇది అందరికీ షేర్ చేయండి వీడియోని. అట్ the same time వేదాంత ఛానల్ని, సినిమా వేదాంత ఛానల్, ఎందుకంటే సినిమా వేదాంత ఛానల్లో ఈ బిగ్ బాస్ సంబంధించి కానీ, సినిమాలకు సంబంధించి కానీ, టీవీ ఇండస్ట్రీకి సంబంధించి కానీ, ఎంటర్టైన్మెంట్కి సంబంధించిన అంతా కూడా సినిమా వేదాంత ఛానల్లో కూడా వస్తుంది. సినిమా వేదాంత ఛానల్ని, వేదాంత ఛానల్ని రెండింటిని సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.